నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, భవనారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. అందరికీ నమస్కారం. Thank you. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు స్కిల్ వేద ఆఫీస్ ఓపెనింగ్కి రావడం. అండ్ అర్జున్ గారు is a very good friend of mine. చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్. ఇందాక ఆయన మాటలలో కొంచెం ఇదైపోయింది. అండర్ 35 బెస్ట్ ఆంటర్ప్రెన్యూర్గా అవార్డు వచ్చింది ఆయనకి. He's a very talented person. Cyber సెక్యూరిటీలో work చేస్తున్నారు. And cyber security, cyber crime, sir చెప్పినట్టు అశోక్ కుమార్ గారు యాక్చువల్లీ ఈరోజు మా ఈ ఫంక్షన్కి రావడం, అండ్ మా అంటున్నాను ఏదో ఫ్యామిలీ లాగా అందు నాకు స్కిల్ వేద అనేది కాబట్టి మా అంటున్నాను. సో అశోక్ కుమార్ గారు రావడం ఈ ఫంక్షన్కి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ దానికి కారణమైన ప్రసాద్ గారికి <laughs> ప్రత్యేక thanks. So this is like a family for us. స్కిల్ వేద అనేది run by, of course, Sandeep, very talented, and Dhanush, ఇద్దరు టాలెంటెడ్, చాలా టాలెంటెడ్. అండ్ వాళ్ళు టీచ్ చేస్తే నేర్చుకుని ఈ సైబర్ క్రైమ్ అనేది అరికట్టడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ అనేది. అందరూ కూడా ఈ కోర్స్ని, ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోర్స్ని తప్పకుండా తీసుకోవాలి. It's good for future అని అనిపిస్తుంది నాకు. ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గిపోతుంది మీకు కూడా ఈ కోర్స్ మీద అవగాహన వస్తే. So I'm very happy to be here and all the best Arjun గారికి. అలాగే స్కిల్ వేద ఎంతో పెద్ద స్థాయికి చేరాలని, చాలా మంది స్టూడెంట్స్ అందరికీ మీరు టీచ్ చేయాలని, <laughs> వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని, and I wish them all the best. Thank you.